ఆయన రామోదరావు గారి దగ్గర నుంచి ఈరోజు వరకు పాపం చాలా విషయాలు చెప్తున్నారు నీతిని గురించి నీ జాతిని గురించి మీకు బుద్ధి అయినా ఉండాలా మాట్లాడడానికి సిగ్గు అయినా ఉండాలా బుద్ధి సిగ్గు లేనటువంటి మీ యాజమాన్యం మార్గదర్శి పేరుతో ఈరోజు నియమ నిబంధనను తొంగలో దొక్కి ఆర్బీఐ గైడ్లైన్స్ తొంగలో దొక్కి మీరు యథాచుగా మీకు లేనటువంటి హక్కును వినియోగించి డిపాజిటర్ వసూలు చేసి ఈరోజు సుప్రీంకోర్టు ముందు దోషిగా నిలబడ్డటువంటి మీ సంస్థ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేసేటువంటి విధంగా మాట్లాడడం అనేటువంటిది సిగ్గు అనేటువంటి విషయం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీరు ఒకసారి గమనించండి ఈనాడు పత్రిక ఎంత క్రెడిబిలిటీ ఉందో ఈనాడు పత్రిక నా మీద రాసింది సిబిఐకి సంబంధించినటువంటి దాంట్లో అంత జరిగిపోయింది సిబిఐకి వచ్చేసింది గోవర్ధన్ రెడ్డికి ఆ కేసులో ఇంత ఈ కేసులో ఇంత పాపం ఆయనే శిక్ష చేసేసాడు పాపం నాడు ఈనాడు ఆయనే అప్పుడు రామోజనరావు గారు బతుకున్నాడు ఆయన పాప ఆ కేసులో సిబిఐ కేసులో శిక్ష చేశాడు ఈరోజు ఏదైనా వస్తే సీబీఐ లాంటి సంస్థాత దర్యాప్తు జరిపించాలని రాస్తుంది ఈనాడు ఆ రోజు సీబీఐ తెలిపి క్లీన్ చిట్ ఇస్తే ఆ సీబీఐని విమర్శించింది ఈనాడు అంటే ఈనాటికి కావాల్సింది నీకు అనుగుణంగా వార్త రావాల్సిందే తప్ప వాస్తవాలు మనికిరా సీబీఐ మీద విచారణ చేసింది వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి గోవర్ధన్ రెడ్డికి నైతికత ఉంటే రాజీనామా చేయాలని పెద్ద పెద్ద బ్యానర్ ఐటెంలు మీరు రాసి ఆ రాసిన తర్వాత సీబీఐ విచారణ పూర్తయ్యేటప్పుడు ఈ రోజు అయిపోయింది రేపు అయిపోయింది దొరికిపోయాడు అయిపోయింది ఆ ఉపాహార కేసు ఒక ఆయన ఈయన సోమిరెడ్డి ఒక ఆయన పంచాకబట్టి ఆయన వీళ్ళందరూ కలిసి కేసులు సెక్షన్లు కూడా ఖరారు చేశారు ఈరోజు కూడా అదే పరిస్థితుంది మీది మీ బ్రతుకంతా అదే ఈ మీద బట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఏడవడమే తీరా సీబీఐ క్లిన్ చీటీ సీబీఐని విమర్శించేటట్టుగా రాసేవి నూపత్రికలో కాబట్టి మీ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అంటే ఇక అజెండాతో పనిచేస్తున్నారు మీరు నా అజెండా ఏంది జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద తలాలా జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పు చేసినా సరే దాన్ని తప్పుగా చూపించాలా చంద్రబాబు నాయుడు ఎన్ని తప్పులు చేసినా సరే వాటిని ఒప్పులుగా చూపించాలా చంద్రబాబు నాయుడు అవినీతి అక్రమాలన్నింటినీ పక్కన పెట్టి ఓహో ఆహా అంటా పొగడాలా జగన్మోహన్ రెడ్డి గారు ఏ మంచి పని చేసినా సరే ఆ పనికి సంబంధించి ఇది కరెక్ట్ కాదు అని చెప్పి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయాలనేటువంటి ఆలోచన కాబట్టి నేను స్పష్టంగా మరొకసారి ప్రజలందరికీ మీడియా ముఖంగా తెలిపేది ఏంటంటే ఇది ఆదానితో సంబంధం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆదానితో సంబంధ బాంధవ్యాలు లేవు దీనికి సంబంధించి రోజు పెట్టుబడులు వస్తే ఆ పెట్టుబడులు వస్తేమో అన్ని పెట్టుబడులు వచ్చాయని చెప్పి చెప్పంటే ఆ రోజు ఏం పెట్టుబడులు రాలేదండి ఈ రోజు మరలా మీ పత్రికలే ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదాని దగ్గర దాని వెనక అంతరం ఏమిటి అంటే వస్తే ఒక బాధ రాకపోతే ఒక